ఒక్కసారి స్లోగన్ ఎక్కువసారి వద్దు. అందరూ ఆరోగ్య మిత్రాల ఐక్యత, ఆరోగ్య మిత్రాల ఐక్యత, ఆరోగ్య మిత్రాల ఐక్యత.
నేను ఈడనే హైదరాబాద్.
రైట్.
అందరికీ గుడ్ ఈవినింగ్.
సరే, నేను మళ్ళీ కొంచెం మాది స్ట్రైక్ నడుస్తుంది.
అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్కి వచ్చినాము.
మళ్ళీ నేను మళ్ళీ స్పెషల్గా చేస్తాను, అర్థమైందా?
అయితే మంత్రి గారిని కలిసాము ఇప్పుడే. కలిసి ఒక మనకు ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చిండు, కూర్చోబెట్టి మాట్లా మాట్లాడారు.
దగ్గరికి జరగండి.
గొంతు జర చిన్నగా అయింది.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఇదే పట్టుదలతో ఉన్నందుకు అందరికీ ధన్యవాదములు. చాలామంది కూడా స్ట్రైక్ ఉన్నారు. ఇంకొకటి వాళ్ళు అంటే ఇక్కడున్న అధికారులు అక్కడ యూనివర్సిటీకి కానీ ఇక్కడ కానీ ఎక్కడ వెళ్ళొద్దు, ఏదైనా పర్సనల్గా వీళ్ళకి అవసరాలు ఉన్నా ఎలాంటిది ఉన్నా కానీ వెళ్ళకుండా ఆపినా మీరు ఇదే అంకిత భావంతో ఉన్నందుకు చాలా thanks. ఇంకోటి ఏంటంటే మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు రేపు వేరే బిజీ షెడ్యూల్ ఉంది, ప్రోగ్రామ్ ఉంది, ఎల్లుండి మార్నింగు మీ సమస్యను పూర్తిగా పరిష్కరిస్తాను అని హామీ ఇచ్చింది. ఎల్లుండి మార్నింగ్ మళ్ళీ ఒకసారి పూర్తిగా ఎల్లుండి మా ఎల్లుండి మార్నింగు మీ యొక్క సమస్యను పూర్తిగా పరిష్కరిస్తాను, జెన్యున్ రీజన్ అన్న ఒప్పుకుండు. భూపాల్ అన్న చెప్తాను ఇంకా క్లియర్గా, నాకు గొంతు పోయింది అన్న చెప్తాను, మీరే మీరే
చెప్పండి చెప్పండి.
చెప్పండి అన్న.
ఓకే మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు అమ్మ చెప్తా ఉన్నంత వరకు ట్రై చేద్దాం. ఒకటి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్ నుంచి, అన్ని జిల్లాల నుంచి దాదాపుగా వంద శాతం, నాకు తెలిసి వంద శాతంగా ఆరోగ్య మిత్రాలు మొట్టమొదటిసారిగా ఈ యొక్క హైదరాబాద్లో ముట్టడి కార్యక్రమాన్ని మీరు అందరూ జయప్రదం చేశారు. మీరు చేసినటువంటి కార్యక్రమం
వినండి వినండి.
చేసినటువంటి కార్యక్రమం యొక్క మన పర్పస్ కొంతవరకు నెరవేరింది. ఎట్లా నెరవేరింది? ఇప్పటిదాకా మన యొక్క ఆరోగ్య మిత్రాల గురించి పేపర్లు కానీ, టీవీలు కానీ, సోషల్ మీడియా కానీ, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్లు కానీ ఈరోజు జరిగినంత చర్చ ఎప్పుడు జరగలేదు గతంలో నాకు తెలిసి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానల్స్లో ఆరోగ్య మిత్రాలు మీరు చేస్తున్నటువంటి ట్రస్ట్ ముట్టడి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అన్ని పత్రికలు కూడా ఫోన్లు చేసి తెలుసుకుంటా ఉన్నాయి. కంటిన్యూగా లైవ్లు పెడతా ఉన్నారు. యాదాయకు కూడా కంటిన్యూ ఫోన్లు వస్తున్నాయి, మీడియాకు రండి మీరు మాట్లాడండి అని చెప్పేసి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ మన వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయీకి ఆరోగ్య మిత్రుల యొక్క పోరాటం అనేటువంటిది ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరిగింది, ముందుకు వెళ్ళిపోయిందని చెప్పి సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రకంగా ఒక మన మెసేజ్ని తీసుకుపోవడంలో ఫస్ట్ స్టెప్గా మీరు సక్సెస్ అయ్యారు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్న పాయింట్. ఇక రెండవది అంశం ఏమిటంటే, ఈరోజు ఈ యొక్క ముట్టడి కార్యక్రమం వల్ల, సమ్మె ప్రారంభం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత కదలిక వచ్చి మీరందరూ చర్చలకు రండి అని చెప్పేసి మీ నాయకులు అని చెప్పేసి పిలిచారు. సెక్రటేరియట్కు, సచివాలయానికి పిలిచినటువంటి సందర్భంలో మంత్రి గారు కూడా అక్కడ మాట్లాడుతూ, ఇప్పుడు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంటది, అందరు ఉన్నారు, క్రౌడ్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇంటి దగ్గర కూర్చొని ప్రశాంతంగా మాట్లాడదాము, సాయంత్రం ఇంటికి రండి అని చెప్పేసి మళ్ళీ మనకు చెప్పాడు. నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మీరు మీరు క్వార్టర్స్కి రండి అని చెప్పేస్తే మళ్ళీ మీ అందరి ప్రతినిధులుగా మన వాళ్ళు పది మందో పదిహేను మందో ఆ క్వార్టర్స్కి మనం వెళ్ళాం. సుమారు ఐదు గంటల నుంచి అక్కడే కూర్చున్నాం. చాలా మంది ఉన్నారు, చాలా మంది వచ్చారు. అందరితో మాట్లాడిన తర్వాత లాస్ట్కు మనల్ని పిలిచాడు. చివరిలో ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి యూనియన్ లీడర్స్ అంతా రండి అని చెప్పేసి పిలిచి ఆయన పర్సనల్ అయితే ఉందో లాంజ్, సపరేటు యాంటీ రూమ్ ఉంది, అక్కడ ఎమ్మెల్యేలతో మంత్రులతో వాళ్ళతో చర్చించేటువంటి కోసం ఉన్నటువంటి ఛాంబర్లో మనల్ని కూర్చోబెట్టారు. ఎవరు నిలబెట్టలే, అందరు కూర్చోండి అని చెప్పారు. అంటే ప్రత్యేకంగా కూర్చోబెట్టినా లేదా మాట్లాడినా సపరేట్గా పిలిచినా టైం ఇచ్చినా అదంతా యొక్క నాయకుల యొక్క గొప్పతనం కాదు, మీ అందరి యొక్క పోరాట ఫలితంగా ఈరోజు ప్రభుత్వం మనకు గౌరవిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అంటే చప్పట్లు కొడితే వినబడదని వాళ్ళు డిసైడ్ అవుతున్నారు. కాబట్టి ఆ రకంగా మంత్రి గారు కూర్చోబెట్టి డిస్కషన్ చేశాడు. అంతకుముందేమో సెక్రటేరియట్లో ఏంటి ప్రాబ్లం చెప్పండి అన్నాడు, విషయం చెప్పాం. అంతకుముందు చాలాసార్లు మీరు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఆయనకు బ్రీఫ్ చేశాం. ఐదు నిమిషాల పాటు మనం బ్రీఫ్ చేశాం. ముందు చెప్పాం, సార్ ఒక రెండు నిమిషాలు మేము మాట్లాడతామంటే సరే మీరు మాట్లాడండి అని చెప్పాడు. మాట్లాడిన తర్వాత మన విషయాలన్నీ చెప్పాం. మనం చెప్పిన పాయింట్ ఏమిటంటే ఆరోగ్యశ్రీ అనేటువంటి స్కీమ్, ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక స్కీమ్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్ అని చెప్పాము. ఆ ఆరోగ్యశ్రీ స్కీమ్ తీసుకొని వచ్చిన తర్వాత అందులో ఉన్నటువంటి బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోయి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వానికైనా గత ప్రభుత్వాలకైనా మంచి పేరు వచ్చింది అంటే అది ఆరోగ్య మిత్రాల యొక్క సర్వీస్ వల్లనే వచ్చింది అనేటువంటి విషయం కూడా మనం అక్కడ చెప్పడం కూడా జరిగింది. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ప్యాకేజీ కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలు కూడా పెంచారు. ప్రజల్లో మంచి అభిప్రాయం ఏర్పడింది, కాంగ్రెస్ పట్ల ఒక సానుకూలత ఏర్పడింది ప్రభుత్వం పట్ల. కాబట్టి ఆ స్కీమ్ జయప్రదంగా కొనసాగుతుందంటే ఆ పది లక్షల యొక్క ప్యాకేజీని ఇంప్లిమెంటేషన్ చేసేది ఆరోగ్య మిత్రాలు అని చెప్పేసి కూడా చెప్పాం. కానీ ఆరోగ్య మిత్రాలకు సంబంధించిన సమస్యలు ఈరోజు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు, వెయ్యి కోటి ఆశలు మీ మీద పెట్టుకున్నారు. కాంగ్రెస్ తెచ్చిన స్కీమ్ కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ కాలంలోనే మనకేమో న్యాయం జరుగుతున్నటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ఆరు మాసాలుగా మీ చుట్టూ తిరగడం కూడా జరిగింది. మంత్రిని కలిశారు, ముఖ్యమంత్రిని కలిశారు, అధికారులను కలిశారు, అందరి చుట్టూ తిరిగిన తర్వాత మీ మీద నమ్మకంతో ఒక మంత్రిగా మీరు సమస్య పరిష్కారం చేస్తున్నట్టు ఆలోచనతోనే మేము ఆరు మాసాలుగా ఆలోచన చేసుకొని మరి ఉద్యోగులు ఏదైనా ప్రభుత్వం ఒక సమ్మె నోటీస్ ఇస్తే కదులుతుందేమో అనే ఆలోచనతో ఆగస్టు ఆరో తేదీ నాడు సమ్మె నోటీస్ ఇచ్చాం.
ఆగస్టు ఆరో తేదీన సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల పాటు మళ్ళీ మేము ఈ యొక్క వెయిట్ చేస్తూనే ఉన్నాం. మధ్యలో సీఈఓ గారు మనకు పిలిచారు, చర్చలు చేశారు, మాట్లాడారు. నేను అన్ని నేను పరిష్కారం చేస్తాను, మంత్రి గారి ద్వారా చేపిస్తానని చెప్పేసి మాకు ఆమె వాగ్దానం చేసింది. కానీ మీకు చెప్పారో చెప్పలేదో మాకేం తెలియదు, కానీ మా సమస్య పరిష్కారం కాలేదు. సీఈఓ గారు చర్చలు చేసినా, సెక్రటరీ గారు చెప్పినా అంతిమంగా ఈ సమస్య పరిష్కారం కావాలంటే మంత్రిగా మీరు జోక్యం చేసుకొని ఆదేశాలు.